ఆల్రెడీ లేవనెత్తింది మహిళా రైతుల గురించి. Rythu Swarajya Vedika ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో చేసిన స్టడీలో కూడా తెలిసింది, ఇరవై శాతం మంది కౌలు రైతుల్లో ఇరవై శాతం మంది మహిళలే ఉన్నారు. అందులో ఒంటరి మహిళలు ఉన్నారు, రైతు ఆత్మహత్య కుటుంబాల వాళ్ళు ఉన్నారు, తర్వాత మామూలు వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా మకాం మేము మహిళా రైతుల హక్కుల వేదిక తరఫున లాస్ట్ త్రీ ఇయర్స్లో ఒక స్టడీ చేసాము. ఇది జాతీయ స్టడీ అయితే మన రాష్ట్రంలో నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలో చేసాము. ఒక వెయ్యి మంది వెయ్యి అరవై రెండు కుటుంబాలు సర్వే చేస్తే దానిలో తెలిసింది ఏంటంటే డెబ్బై శాతం మంది సాగుదారులు, అంటే ముప్పై శాతం మందికి భూమి లేదు, భూమి ఉన్నా కూడా సాగు చేస్తారు. కానీ అదే కుటుంబాల నుంచి డెబ్బై నాలుగు శాతం మంది వ్యవసాయ కూలీ మీద ఆధారపడి ఉన్నారు. అంటే సాగుదారుల కంటే కూడా వ్యవసాయ కూలీ మీద ఆధారపడిన ఆధారపడిన మహిళలే ఎక్కువ ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ పంట నష్టం నేపథ్యంలో చూసుకుంటే పంట నష్టం ఏదైనా కానీ ప్రభుత్వ పథకాలు ఏవైనా కూడా భూమి ఉన్న వాళ్ళకే వస్తుంది. భూమి లేని కౌలు రైతులకు రావట్లేదు, భూమి లేని వ్యవసాయ కూలీలకు కూడా ఏం అందట్లేదు, వాళ్ళ ఉపాధికి పోతుంది. ఇక్కడ పంట నష్టం జరిగినా లేకపోతే ఏం జరిగినా, ఆ యంత్రాలు వచ్చినా లేకపోతే బయట నుంచి కూలీలు వచ్చినా ఉపాధి పోతుంది, వాళ్ళకి కూడా ఏం నష్టం. సో ఇక్కడ మొత్తం అంటే నేను హైలైట్ చేయాలి అనుకుంటుంది ఏంటంటే మహిళా రైతులు, మహిళా కూలీలు, కూలీల్లో అరవై నుంచి డెబ్బై శాతం వరకు మహిళలే ఉన్నారు. మీ అందరికి తెలుసు, కలుపులైనా నాట్లైనా పత్తి ఏరడమైనా ఇవన్నీ. సో ఇది ఒక పెద్ద ఇంకొక పాయింట్ చేర్చాలని అనుకుంటున్నాను మెమోరాండంలో. అట్లాగే రైతు ఆత్మహత్య కుటుంబాలు ఇప్పటికే అప్పుల్లో ఉన్నాయి. ఆ మహిళలు వ్యవసాయాన్ని కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు అప్పులు చేసి మళ్ళీ కొత్తగా పంట సాగు చేసి వాళ్ళు పంట నష్టపోతే ఇంకా వాళ్ళ అప్పులు ఇంకా మోపెడైపోయి వాళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది. సిసిఐ డిమాండ్ అందరూ చెప్పారు. నేను మొన్న లాస్ట్ వీక్ సిద్దిపేట తర్వాత జనగాం జిల్లాలో కొంత తిరిగి వచ్చాను. అక్కడ సిద్దిపేటలో వరి ఎక్కువ నష్టపోయింది. అందరూ వరి పంటని ఆరబెట్టుకున్నారు కళ్యాణ్ అక్కడ రైతు వేదికల దగ్గర. సడన్ గా మధ్యాహ్నం వర్షం పడి మొత్తం కొట్టుకుపోయింది. అదే జనగాం జిల్లాలో అయితే పత్తి ఏరిన పత్తి తడిచిపోయింది, మళ్ళీ పొలాల్లో ఉన్న పత్తి కూడా ఇట్లా నీళ్లు గారి ఇట్లా పోయింది. మేము మర్నాడు వెళ్ళాము. సో ఇదంతా చాలా తీవ్రంగా నష్టం ఉంది. కిసాన్ యాప్లో మాత్రం అక్కడ ఎవరికి స్లాట్స్ బుక్ అవ్వట్లేదు అని చెప్పారు అక్కడ. సో ఇవన్నీ కూడా అంటే ఇంకా ఇందాక తను చెప్పినట్టు జీపీ లెవెల్లో ఎన్యూమరేషన్ జరుగుతుంది కానీ లోతట్టు గ్రామాల్లో ఎన్యూమరేషన్ జరగట్లేదు అక్కడ కూడా. అంటే మొత్తం మీద మనం ఇంకొక డిమాండ్ చేయొచ్చు ఏంటంటే ఇంత ఇంత వరుసగా దాదాపు ఇరవై ఒకటి నుంచి కూడా పంట నష్టాలు ప్రతి సంవత్సరం అధిక వర్షాలు జరుగుతున్నాయి. రవి ఇందాక కోర్టు కేసు గురించి కూడా చెప్పారు, నాలుగేళ్ల నుంచి అట్లాగే పెండింగ్లో ఉంది.
ఈ అసలు తెలంగాణలో అసలు ల్యాండ్ యూస్ పాలసీ ఏంటి అంటే ఎన్ని ఎకరాల్లో ఏ పంట వేయాలి, ఇటు ఈ నష్టాలన్నీ దృష్ట్యా మళ్ళీ ఒకసారి దాన్ని ఒక పునరాలోచించాలి. ఎంత వరి అవసరము, ఎంత పత్తి అవసరము, తర్వాత ఎన్ని పప్పు ధాన్యాలు కానీ చిరుధాన్యాలు కానీ ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించి చేస్తే బాగుంటుందని కూడా నేను.